Now you open Genesis chapter one. ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయాన్ని చూడండి. ఈ లోక మర్యాదకు దేవుని మర్యాదకు ఉన్నటువంటి తేడా. దేవుడు మీరు చదివిందే, ఎప్పుడూ చదువుతూ వచ్చిందే, నేను కొత్తగా చెప్పేదేమీ కాదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దాన్ని బేరీజు వేసుకుని చదివే ప్రయత్నం చేయండి. దేవుడు తను ఒక మందిర నిర్మాణం చేశాడు. భూమి ఆకాశములు అనేటటువంటి తన నివాస యోగ్యమైనటువంటి ఒక ఆలయ నిర్మాణం చేశాడు. ఆరు దినములు దానికి కావలసినటువంటి లైట్స్, రాత్రికొకటి పగలుకొకటి, దాన్ని అలంకరించటానికి కావలసినటువంటి చెట్లు, నదులు, జీవము రావటానికి కావలసినటువంటి అన్ని సదుపాయాలు చేసిన తరువాత మంచిది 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 అని నిర్మించినటువంటి ఈ భవనంలోనికి ఇప్పుడు తాను ప్రవేశించాలి. తాను ప్రవేశించాలి. కానీ ఆయన ఏం చేశాడు అనంటే తన చేత్తో మట్టిని తీసుకుని మనిషిగా చేసి శుద్ధీకరించి తన జీవమును లేదా జీవవాయువును ఊదాడు. ఊదినప్పుడు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి మనిషి ఇప్పుడు దేవుని స్వరూపము మరియు దేవుని పోలిక. దేవుని స్వరూపము దేవుని పోలిక అయినటువంటి మనిషి భూమి ఆకాశములు అనే మందిరములో ఆయన ఉంచాడు. ఉంచి ఈ మందిరమును నువ్వు ఎక్స్టెండ్ చెయ్యనన్నాడు. ఈ మందిరములో నేను ఏర్పరచినటువంటి కుశలత, నేను ఏర్పరిచినటువంటి ఆర్డర్, క్రమము, ఆ క్రమమును ఫలింపచేయి, అభివృద్ధి చెందించు, విస్తరింపచేయి, భూమిని నిండించు, దానిని లోబర్చుకుని ఏలు అని చెప్పాడు. నాకు ప్రతినిధివి నీవు, నా మూర్తివి నీవు, నా ప్రతిబింబానివి నీవు, నా ఇమేజ్ నువ్వు అని దేవుడు చెప్పాడు. ఇది దేవుని భావజాలం. కానీ మనిషి, నేను ఇంతకుముందు మీకు చెప్పినట్లుగా, కాదు కాదు, నా ఇమేజ్లో నేను కోరుకుంటున్నట్లు ఈ సృష్టిలో ఉన్న దానిని నేను శిల్పము రూపములో చెక్కి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తాను అని కోరుకున్నాడు. The exact opposite of what God did is what men are doing. దేవుడు ఆలయ నిర్మాణం చేసి నిన్ను ప్రాణప్రతిష్ఠ చేసి నిలబెడితే నువ్వు ఆయన ఆయన ఏర్పరిచినటువంటి క్రమాన్ని విడిచిపెట్టి నో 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 అని చెప్పి ఒక క్రొత్త మందిర నిర్మాణం చేసి అందులో సృష్టిలో భాగమైనటువంటి వాటికి ప్రాణం పోసే ప్రయత్నం చేస్తున్నావు. దేనికి? నన్ను ఏలు అని చెప్పటం కోసం. నువ్వు ఏలు అని ప్రభువు చెబితే నన్ను ఏలు అని నువ్వు ఈ సృష్టిని ఆహ్వానిస్తున్నావు. దాన్నే ఆవాహయామి అంటున్నావు. ఆవాహ దానికి ఒక మంత్రం చదువుతున్నావు, ప్రాణం పోస్తున్నావు. ఈ లోక మర్యాద చొప్పున నడుచుకోవటం వల్ల వచ్చినటువంటి పర్యవసానం ఏమిటి అని అంటే, భవనం లేదా దేవుని మందిరంలో ఉండాల్సినటువంటి మనిషి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ మందిరములో ఉన్నటువంటి లేకపోతే ఆయన ఏర్పరిచినటువంటి సృష్టికి దాసుడయ్యాడు. సో మొదటి పాయింట్ నేను మీకు గుర్తు చేస్తున్నది ఏమిటి అని అంటే, వస్తాను అసలు పాయింట్కి. మొదటి పాయింట్ నేను మీకు గుర్తు చేస్తున్నది ఏమిటి అని అంటే, ఆలయంలో జీవుడు, ఆయన నిర్మించినటువంటి భూమి ఆకాశములనే ఆలయంలో జీవుడు. ఏడవ దినమున ఆయన, ఆ కొంతమంది సోదరులు అడుగుతూ ఉంటారు, మీరు మీ దేవుడు ఏంటి అలసిపోయాడా, రెస్ట్ తీసుకుంటున్నాడు, ఏడవ దినమున విశ్రమించాడా అని అంటారు. విశ్రమించటం అనంటే ఏడవ దినమున ఆయన భూమి ఆకాశములను కలిపే విధముగా తన తన సింహాసనమును వేసుకుని కూర్చోవటం. So he he rested there అని అంటే he sat on his దాని throne to rule over this world. ఈ ప్రపంచాన్ని ఏలటానికి ఆయన భూమి తన పాదపీఠముగాను ఆకాశము తన సింహాసనముగాను, అనగా తను నివసించు స్థానముగా, తను ఏలే స్థానముగా ఆయన కూర్చున్నాడు. That's the image that Genesis chapter one is depicting. అంటే మొదటి అధ్యాయం, మొదటి రెండు అధ్యాయాలు ఆది కాండంలో ఈ ఇమేజరీని మనకు మనకు తెలియజేస్తున్నాయి. గాడ్ బ్యూటిఫైయింగ్ this world. అదే ఇమేజ్ మోషేకిచ్చి ఏ విధంగా తన నిబంధన మందసము ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎలాంటి దాన్ని ఏమంటారు గుడారములో ఉండాలి, ఎగ్జాక్ట్గా ఏ విధంగా అయితే ఆయన ఆనాడు చేశాడో అదే పద్ధతిని పాటించమని చెప్పి. ఎందుకనంటే there I will come and meet you, నేను ఆ ఆలయము ఆ గుడారములో వచ్చి మీతో కలుస్తాను. ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆవాహయామి అని అంటూ ఉంటే ఆయన నీలో ప్రాణ ప్రతిష్ఠ చేసి నిన్ను కలవటానికి ఇష్టపడుతున్నాడు. This is the difference between the ways of God and the ways of men. దేవుని మార్గములకు మనుష్యులు ఏర్పరచుకున్నటువంటి పారంపరాచారములకు లేకపోతే ఈ లోక మర్యాదకు ఉన్నటువంటి తేడా. ఇప్పుడు యేసుక్రీస్తులో ఉన్నటువంటి మర్మమును గురించి మనం చూద్దాం. ఇంతకు ఏం జరిగింది అనంటే, ఈ మందిరము, ఈ భూమి ఆకాశములనేటటువంటి దేవుని భవనము, ఆ భూమి ఆకాశములు అనేటటువంటి దేవుని భవనములో విరాజమానుడైనటువంటి దేవుడు ఆయన నువ్వు నా ప్రతినిధివి, నువ్వు నా ప్రతిమవు, నువ్వు నా మూర్తివి, నువ్వు నా ప్రతిబింబానివి, వెళ్ళు రూల్ చెయ్యి అనంటే మనము ఆయనను కాదన్నాం కాబట్టి దాసోహం అని ఈ లోక మర్యాదకు అయ్యాం. అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అధికారము క్రిందికి మనం వచ్చాం. ఆ అంధకార సంబంధమైన దురాత్మ అధి దురాత్మల యొక్క అధికారము క్రింది నుంచి విడిపించటానికి మనకు మనిషే కావాలి.